సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అభిలాష్ మొండెం దొరికింది. తల ఎక్కడ? బావిలో తల ఉందా లేదా? విద్యార్థి మృతిపై కళాశాల యాజమాన్యం ఎందుకు స్పందించడం లేదు? అభిలాష్ మరణం వెనక కాలేజ్ పాత్ర ఏంటి? సుమన్ టీవీ కథనాలకు అప్రమత్తమై యంత్రాంగం ఎలాంటి నిజాలను బయటకు తీసుకొస్తోంది? కరీంనగర్ జిల్లాలో సంచలనం సృష్టిస్తున్న అభిలాష్ మరణం. అభిలాష్ మృతిపై ఇంకా వీడని మిస్టరీ. మొండెం దొరికింది, తల కోసం వెతుకులాట. సుమన్ టీవీ కథనాలకు స్పందించిన మంత్రి శ్రీధర్ బాబు మిస్టరీని ఛేదించాలని అధికారులకు ఆదేశం. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ వ్యవసాయ బావిలో శవమై కనిపించిన డిప్లొమా విద్యార్థి గంటి అభిలాష్ మృతిపై ఇంకా ఉత్కంఠ కొనసాగుతోంది. మార్చి 1న అదృశ్యమైన అభిలాష్ 27న వ్యవసాయ బావిలో శవమై తేలాడు. మొండెం మాత్రమే ఉండి తల దొరక్కపోవడం సంచలనంగా మారింది. సుమారు 7 రోజులుగా తల కోసం పోలీసులు వెతుకుతున్నారు. బావిలో నీరు తొలగిస్తే తల దొరికే అవకాశం ఉంటుందని భావించి మోటార్ల ద్వారా నీరు తొలగించినా ఇప్పటికీ ఆనవాళ్లు దొరక్కపోవడం మిస్టరీగా మారింది. మంథని జిల్లా కాటారం మండలం దామరకుంట గ్రామానికి చెందిన అభిలాష్ కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో గల జ్యోతిష్మతి కళాశాలలో డిప్లొమా మొదటి సంవత్సరం చదువుతున్నాడు. కాలేజ్ హాస్టల్లో ఉంటూ రోజు కాలినడకన కాలేజ్కు వెళ్తూ ఉండేవాడు. అయితే మార్చి 1వ తేదీన అభిలాష్ కాలేజ్కు హాఫ్ డే మాత్రమే రావడంతో కళాశాల సిబ్బంది తండ్రికి సమాచారం అందించారు. 2 రోజులుగా ఫోన్లో అభిలాష్ అందుబాటులో లేకపోవడంతో తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అభిలాష్ కేసు దర్యాప్తు చేస్తున్న సమయంలో పోలీసులకు మరో మహిళ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. అలుగునూరు గ్రామానికి చెందిన ఓ మహిళ ఆత్మహత్య చేసుకుంటున్నట్టుగా డయల్ 100కు ఫోన్ చేసింది. మహిళ ఫోన్ చేసిన లొకేషన్ ఆధారంగా పోలీసులు ట్రేస్ చేస్తున్న క్రమంలో కళాశాల కూత వేటు దూరంలో ఉన్న వ్యవసాయ బావిలో అభిలాష్ మృతదేహం కనిపించింది.
ఒక 100 డైల్ కాల్ వచ్చింది. 100 డైల్ కాల్లో ఒక లేడీ, నేను బావిలో దూకి సూసైడ్ చేసుకుంటున్నా, నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాను, మా పేరెంట్స్ నన్ను టార్చర్ చేస్తున్నారు అని చెప్పి నేను సూసైడ్ చేసుకుంటానని 100 డైల్ కాల్ చేసింది. ఆ 100 డైల్ కాల్ చేసిన తర్వాత బావిలో దూకుతా అన్నదని మా పోలీస్ పార్టీని కొందరిని ఇచ్చి బావిలన్నీ చెక్ చేస్తుండగా ఈరోజు ఇక్కడ శ్రీ చైతన్య కాలేజ్ పక్కన ఒక బావిలో ఒక మేల్ డెడ్ బాడీ కనబడింది. అయితే దాన్ని బయటికి తీసి, డెడ్ బాడీ బయటికి తీసి చూసేసరికి ఆ బాడీ పైన ఉన్న బట్టలు, తర్వాత ఆ జేబులో ఉన్న సెల్ ఫోన్ బట్టి ఎల్ఎండి పోలీస్ స్టేషన్లో మిస్ అయిన అభి అనే అబ్బాయిగా గుర్తించిండు.
విద్యార్థి మృతదేహం లభ్యమైన సమయంలో మొండెం మాత్రమే ఉండి తల దొరక్కపోవడంతో చర్చకు దారితీసింది. మొదట 26 రోజులు బావిలో ఉండడంతో శరీరం నుంచి తల వేరైందని అనుకున్నారు అంతా. కానీ అభిలాష్ మృతదేహం లభ్యమయ్యి 7 రోజులు గడుస్తున్నప్పటికీ తల దొరక్కపోవడంతో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాలేజ్ హాస్టల్లో ఉంటూ అదృశ్యమైన విద్యార్థి కనిపించకపోతే ఆ కాలేజ్ యాజమాన్యాందే బాధ్యత. కానీ ఇక్కడ జ్యోతిష్మతి కళాశాల మేనేజ్మెంట్ తీరు మాత్రం విభిన్నంగా ఉంది.
అభిలాష్ మృతదేహం లభ్యమైన రోజు తన మృతికి కాలేజ్కు ఎలాంటి సంబంధం లేదంటూ కాలేజ్ యాజమాన్యం ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం ఆశ్చర్యానికి గురిచేసింది. అభిలాష్ కుటుంబ సభ్యులతో ఇప్పటి వరకు మాట్లాడకపోవడం, వారిని లోపలికి అనుమతించకపోవడంతో కుటుంబ సభ్యులు కాలేజ్ యాజమాన్యంపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కాలేజ్ లోపలికి వాళ్ళని అనుమతించకపోవడంతో రోడ్డు మీద బైఠాయించి ధర్నాకు దిగిన పట్టించుకోకపోవడం విమర్శలకు తావిస్తోంది. అభిలాష్ మృతిపై సుమన్ టీవీ వరుస కథనాలను ప్రసారం చేసింది. వాళ్ళ తల్లిదండ్రుల ఆవేదనను, అనుమానాల్ని బయటకు తీసుకొచ్చింది. ఏప్రిల్ 1వ తేదీన అభిలాష్ కుటుంబ సభ్యులతో మాట్లాడించగా తను కాలేజ్లో కొందరు ఇబ్బంది పెడుతున్నారంటూ తమకు అభిలాష్ సమాచారం అందించిన విషయాన్ని గుర్తు చేశారు.
అభిలాష్ మృతికి 100% కాలేజీ యాజమాన్యం నిర్లక్ష్యం ఒకటి. మాకు చైర్మన్ మీద ఇంతో చైర్మన్ మీద అనుమానం వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే చైర్మన్ మమ్మల్ని ఇంతవరకు కూడా కనీసం బాబు ఈ చనిపోయిన సుంది కూడా మేము ఆయనను సంప్రదిస్తున్నాం.
ఓకే.
ఏనాడు ఆయన మమ్మల్ని కనీసం పట్టించుకోలేదు, బాబు కోసం అడగలేదు.
హ్మ్.
బాబుకి ఏమైంది అని మేము అడిగితే రెస్పాండ్ లేదు.
ఓకే.
మరి శవం ఆ రోజు దొరికింది, దొరికిన రోజు కూడా కనీసం ఏంది ఏందని కనీసం సంప్రదించి చూస్తాను కూడా రాలేదు.
హ్మ్. ఓకే.
ఒక స్టూడెంట్, ఆయన కాలేజీలో చదివే స్టూడెంట్, ఆయన చనిపోతే ఆయనకి ఎంత ఉండాలి, ఒక విద్యార్థులు అందరూ వచ్చి చూసిపోయేది పోయి ఆయన మొత్తానికి నిర్లక్ష్యంగా ఉన్నాడు.
ఓకే.
దీని విషయంలో మేము ఆయన బాగా సంప్రదిస్తామని పోతే మమ్మల్ని ఆయన అలౌట్ చేస్తలేరు.
అంటే ఎలాంటి అనుమానం అంటున్నారు? అనుమానం అంటే ఏ విధంగా?
మమ్మల్ని ఆయన ఏదో చేసి ఉంటాడనే భావన మాకు.
ఓకే. అంటే గతంలో మీ అబ్బాయి ఎప్పుడైనా నాకు ఈ ప్రాబ్లమ్ ఉంది బాబాయ్ అని చెప్పేసి ఎప్పుడైనా మీ కుటుంబ సభ్యులతో గాని, మీతో ఎప్పుడైనా మాట్లాడాడా మీతోని?
కొంచెం టార్చర్ పెడతారు అన్నట్టు మాట్లాడేది. ఇంట్లో ఉండా కొంచెం టార్చర్ పెడతారు అంటే ఈయనకంటే పెద్ద స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళ ద్వారా ఈయనను కొంచెం బెదిరించుడు అట్లా.
ఓకే. హ్మ్.
నేను ఇలా ఇంట్లో ఉండ బావా డాడీ,
హ్మ్. ఓకే. మీరేం కోరుకుంటున్నారు ఫైనల్‌గా?
మా అబ్బాయికి న్యాయం జరగాలని కోరుకుంటాను.
తమ కుమారుడి మరణానికి కాలేజ్ యాజమాన్యంతో సంబంధం ఉందని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. కాలేజ్ చైర్మన్ పై తమకు అనుమానం ఉందని న్యాయం చేయాలంటూ సుమన్ టీవీ ముందు తమ గోడును వెళ్లబోసుకున్నారు. కాలేజ్ చైర్మన్ కు డబ్బు పలుకుబడి ఉండడంతో ఎవరూ ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకోవడం లేదంటూ వాపోయారు. సుమన్ టీవీతో అభిలాష్ కుటుంబ సభ్యులు మాట్లాడిన వీడియో viral కావడంతో మంత్రి శ్రీధర్ బాబు స్పందించారు. బాధిత కుటుంబంతో మాట్లాడి వివరాలు తెలుసుకున్న మంత్రి విచారణ త్వరగా చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మంత్రి ఆదేశాలతో అధికార యంత్రాంగం స్పీడ్ పెంచింది. అభిలాష్ ది హత్య ఆత్మహత్య అనేది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. ఆత్మహత్య అనుకుంటే తల ఎందుకు వేరైంది అనేదే ఇప్పుడు సంచలనంగా మారింది.